గంగా అడుగుల్ల మందు వస్తానే పిల్ల నా గంగా.
అడుగుల మందు వత్తేరో అయ్యనరాజు. వాళ్ళ సపోర్టేనా, వాళ్ళ సపోర్టేనా, నా సపోర్ట్ ఏం లేదని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ముచ్చట ఏంటంటే మీ సపోర్ట్ చేయబట్టికే మేము 10,000 మంది దగ్గర చేరుకున్నాం. మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much friends. ఏంది ఫోన్ మాట్లాడుతున్నా? కాదు, ఫోన్ వచ్చి దొరుకున్నా నేను.
అయ్యా మాకైతే 10K అయింది మంచిగా. నన్ను అయితే కేక్ కట్ చేసేది నేనే.
10K రావడం మీ సపోర్ట్ వల్లనే ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాం. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి, ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
అసలు మా వీడియోలో ఎందుకు క్లారిటీ లేవంటే మా ఫోన్ మంచిగా లేదు. మా ఫోను కొత్తది తీసుకోవాలి. కొత్తది తీసుకున్నాక
ఐఫోన్ కొంటాం ఫ్రెండ్స్, అప్పుడు మంచి మంచి కంటెంట్స్ తోటి మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్.
ఏమనుకోకండి, మా వీడియో క్లారిటీ లేదు, తిట్టుకోకూడదు జరా. మరి అవరి అని అవుతుంది. ఈ వీడియోలు తిస్తే పొల్లు పొల్లు నవ్వుతే చూడు ఒకసారి ట్రోల్ బాగా అవుతుంది. ఇప్పుడైతే చిన్నగా సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాం. 10K అయిపోయింది కదా, ఫుల్ హ్యాపీ. మస్తు రోజులు అవుతుంది, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది, 10,000 మందిని దాటలేకపోయినా. ఈరోజు మీ సపోర్ట్తోని 10,000 మందిని దాటిపోతున్నా. ఆల్రెడీ 10 దాటిపోయినా, ఒక్కరిద్దరు కూడా పెరిగారు. Thank you, thank you so much brother sisters అందరికీ. ఈరోజు అయితే ఖచ్చితంగా చిన్న కేక్ అయినా కొత్త, ఎందుకంటే ఫుల్ హ్యాపీగా ఉంది. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు మన ఫాలోవర్స్కి?
వాళ్ళ సపోర్టేనా, నా సపోర్ట్ ఏం లేదా నీకు?
వాళ్ళతో పాటు నువ్వు కూడా. Thank you brother sisters అందరికీ. Thank you, thank you so much.
Thank you friends అందరికీ. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయాలని ఎప్పటికీ కోరుకుంటున్నాం. మేము ఎట్లా మంచిగా ఉంటున్నామో మీరు కూడా ఎప్పటికీ సంతోషంగా చల్లగా బతకాలని మేమైతే కోరుకుంటున్నాం.
Thank you brothers. ఇప్పుడైతే చిన్నగా సెలబ్రేషన్ చేద్దాం మనం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju Jogu Rameshwar Raju. ఈరోజు ముచ్చట ఏంటంటే రామేశ్వరి కేక్ ముంగడ ఎందుకు పెట్టుకుందంటే మన యూట్యూబ్ ఫ్యామిలీలో 10K దాటింది కదా, మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. అప్పుడే అయిపోయినాయి కదా, మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ వల్లనే ఇక్కడ కూర్చున్నాం, మీ సపోర్ట్ వల్లనే మన వ్యూస్ ఇంకా పైకి వెళ్తున్నాయి. మీరు లైక్ చేయండి, చాలామంది చూస్తారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే మేము ఇక్కడ కూర్చున్నాం. మన యూట్యూబ్ నుంచి అయితే ఇప్పుడే కొంచెం అంత లైక్లు అయితే బాగా పడుతున్నాయి, వ్యూస్ బాగా పడుతున్నాయి, కానీ సబ్స్క్రైబర్లు వస్తలేరు. ఇప్పుడైతే 10K దాటింది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ఇక మా రామేశ్వరి కేక్ తీసుకురా, కేక్ తీసుకురా, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం అనేది వసుకుందాం, చిన్నగా సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పింది. అందుకే కేక్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు రామేశ్వరి ఏం చెప్తావు మనం విందాం. చెప్పు అబ్బు, ఇక నువ్వేం చెప్తావు వినాలని కోరుకుంటున్నామా?
కేక్ తెచ్చినందుకైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ వల్లనే నేను ఈ కేక్ ఈరోజు తినబోతున్నా. అంతా మీ సపోర్టే. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఇట్లనే ఉండాలి. ఇట్లా ఇంతవరకు మీరు చాలా సపోర్ట్ చేసిర్రు, ఇక మీదట కూడా మీరు ఇంతే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇవి ఎవరనుకుంటారా, మా ఇన్స్టా ఫ్రెండ్ రావాలని ఉంటే ట్రోల్ బాగా అవుతుంది. చూడు ఒకసారి, బాగా అంటే ఘోరంగా అవుతాయి ట్రోల్. మా వ్యూవర్స్ కోసం నువ్వేం మాట్లాడవా? తెలియదా?
గట్టిగా మాట్లాడు.
హాయ్ అండి, నమస్తే. మీ సపోర్ట్ వల్లనే Raju Jogu Rameshwari వాళ్ళు 10K celebrations చేసుకోబోతున్నారు. మరిన్ని ఇలాగే సబ్స్క్రైబ్స్, లైక్స్, షేర్స్, కామెంట్ పెట్టాలని. వీళ్ళ కష్టం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. వీళ్ళ కష్టం చూసైనా మీరు
కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, మీకోసం మేము కష్టపడ్డా సరే కానీ మీరైతే నవ్వుకోవాలి.
చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు.
ఈ సెలబ్రేషన్కి అయితే మా అక్క మా బావ లేనందుకైతే చాలా బాధ అనిపిస్తుంది. మొన్న అక్కడైనా హైదరాబాద్లో అయినా అయిపో అక్కడనే కట్ చేద్దాం, మంచిగా పెద్దగా పెద్దగా చేసుకునేటోళ్ళం. ఇంతకంటే పెద్దగా వాళ్ళు లేనందుకే ఒక కేక్ తోటి సరిపెట్టుకున్నాం. లేకపోతే
మా నాన్నగాడు, మా అన్న, మా వదిన ఉంటే ఇంకా జర పెద్దది. మా శరణ్య కూడా బాబాయ్ కేక్ పాను. మా నాన్న అయితే వండుకోడు. ఇప్పుడు చిన్న కేక్ మా రామేశ్వరి ఒక్క అనుబంధం తీసుకొచ్చి నా కేక్ అయితే ఆమె ఒక్కతే తింటారా, నాకు ఏదట. ఆమెతో పాటు ఆ రవలి కూడా తింటుంది. నవ్వు బాగా నవ్వుతుంది, గట్టిగా తింటుంది తిండి మాత్రం. మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన రామేశ్వరి అయితే కేక్ కడిగేస్తుంది, కడిగే రాదు ఇక.
మా వాళ్ళు లేకపోయినా మీరే మా ఫ్యామిలీ అనుకొని మీకోసమే ఈ వీడియో తీస్తున్నాం. ఈ వీడియో తీయని అవసరం లేదు, మేము ఓన్లీ కేక్ కట్ చేసి ఫోటో తీసి స్టోరీ పెట్టుకోవచ్చు. కానీ మీకోసమే మా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ కోసమనే మేము ఈ వీడియో తీసి పెడుతున్నాం. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే మర్చిపోయారు, గంట కూడా కొట్టుకోరు,
ఇప్పుడే ఇంకా వీడియో అయిపోలే, వీడియో ఉంది.
గంట అయితే లాగి కొట్టుల్లి.
గట్టిగా సౌండ్ రావాలి.
ఆ లాగే లాగడుగు మా రాజుకు గుండెల ధన్ ధన్ అనాలే.
అమ్మ కొడుక అయితే కానీ అగ్గిపెట్టి పెట్టినావు కంటేనే అమ్మ నీ అంటే. ఇప్పుడైతే మన రామేశ్వరి ఆమె సంతోషం కొద్ది పాటలు పాడుతుంది ఇన్నురి.
అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మవడి పాము పడగయిందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా, విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, అంటరాని కన్నా తల్లిగా చేశాడురా బ్రహ్మ, ముద్దు ముచ్చటలు తీర్చగా నోచుకోని జన్మ, రమ్మనలేను చేరగలేను శిలను నేనురా, అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా.
పిలిచి పిలిచి గుండె పిండకురా.
ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా.
చిన్ను ఏడిపించకురా.
సూపర్ పాడుతుంది. ఏదో సింగర్ అయితే రామేశ్వరి.
మంచిగా పాడింది.
మొన్న కూడా
మీరు ఇట్లా సాంగ్స్ అందులో పాడితే ఏమవుతుంది మరి?
మస్తు పాడుతుంది. నేను పాడమంటే అంటది.
ఇంకింత బేస్ మంచిగా పెంచాలి, రాగం మంచిగా వస్తుంది.
తిండి తినమంటే తినదు ఫ్రెండ్స్.
ఇంకింత మంచిగా పెంచుకోవాలి.
ఏం చేయాలి చెప్పురి? తిండి తెస్తావు, మొన్న పండ్లు తెస్తా, పండ్లు అట్లా ఖరాబ్ అవుతున్నాయి. గట్లా చూస్తావు. బువ్వ తినమంటే తినది, తిండి తినమంటే తినది. నిజం చెప్తే అట్లా చూస్తుంది. నిజమే చెప్తాను నేను, అవునా కదా చెప్పు. మొన్న అదే పండు తెచ్చిన, ఇది నాకు వద్దని పడేస్తాను. ఏం చేయాలి చెప్పు?
ఆల్బుకరా
ఆలుబుక్క డ్రాగన్ ఫ్రూట్ సగం
డ్రాగన్.
డ్రాగన్ మంచిగా ఉంటుంది.
తిన్నది అంటది. అయితే కానీ చూడండి, ఇప్పుడు మన రామేశ్వరి ఇంకో పాట పాడుతుంది.
ఏం పాట?
నీకు ఇష్టం వచ్చిన పాట పాడు. మొన్న ఇంటర్వ్యూలో ఎర్ర తీసిన పాటలు ఇంకా రాలే, అవి మస్తు పాడింది.
తెవి పాడమాను.
పాడింది. ఓ కంటిన్యూగా పాడుతుంది, మన గ్యాప్ తీసుకుంటలేదు. పాడు పాడు, నీకు ఇష్టం వచ్చిన పాటలు పాడు.
ఏం పాట?
మన వ్యూవర్స్ వెయిటింగ్ చేస్తారు, వాళ్ళ కోసమైనా పాడు, నా కోసం పాడకుంటే. నా కోసం నీకు ఎట్లైనా పాట ఉండవు, వాళ్ళ కోసమైనా వస్తాయి, పాడు. నవ్వుతుంది ఇక.
మందు పెట్టిందో మాకు పెట్టిందో, జంట సంసారాల మంట పెట్టిందో, ఈపు చూపిందో మ్యాపు చూపిందో, గావర ఉన్నోని
జంట సంసారంలో జంట పెట్టిందో, ఇపు చూపిందో, మ్యాప్ చూపిందో,
గాయము చేసిందో,
గాలమేసిందో, కట్టుకున్న దానికి కడుపుకే లేదు, ఉంచుకున్న దానికి ఉడుకు బువ్వ, కట్టుకున్న దాన్ని కాననే కానడు, ఉంచుకున్నదేమో ఉర్వసయిందమ్మా, వాళ్ళకు చల్లంగా దొర్రుతడవ్వా, సందెలైనా పత్తరడవ్వ,
ఉంచుకున్న దానికి ఉడుకుడుకు బువ్వా,
మందు పెట్టిందో మాట చెప్పిందో.
పెట్టిందో మాకు పెట్టిందో, జంట సంసారంలో
జంట సంసారంలో మంట పెట్టిందో,
డపోటల్లా
ఈపు చూపిందో, మ్యాప్ చూపిందో.
పిందో మ్యాపు చూపిందో, గావర ఉన్నోని గాలమేసిందో.
పాటలు మాత్రం నువ్వు ఈడ వాడుతున్నావు, ఈడ వాడుతున్నావు, నువ్వు ఇంట్లో వాడుతున్నావు. అట్లా వాడుతుంది రామేశ్వరి. కొంచెం కొంచెం ఇప్పుడే ఇవాళ గురి జర కొత్త కొత్తగా వాడుతుంది కాబట్టి జర మీరు మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా మంచిగా నేర్చుకొని మంచిగా వాడుతుంది. జర ఏమనుకోకూరి. ఆట నాకు చిన్నే పిల్ల ఓ గంగా, తినుమని చేతికి చిన్నే పిల్ల నా గంగా.
ఆకు మీద మన్ను వాడైరో అయ్యో నా రాజు, నీ మీద మనసు లేదేమిరో పిలగా నా రాజు.
రాజు నీ మీద మనసు లేదురో నారాజు,
నా మీద మనసు లేకుంటే పిల్ల నా గంగా, అడుగుల్ల మందు వస్తానే పిల్ల నా గంగా.
అడుగుల్లో మందు వత్తేరో పిల్ల రాజు, అబ్బాయిలకు బిడ్డనురో పిల్లగనారాజు.
అడుగుల్ల మందు వత్తేరో అయ్యో నా రాజు, అవ్వయ్యకొక్క బిడ్డనురో పిల్లగా నా రాజు.
నీ నడుము సొంపులే పిల్ల నా గంగా, ఏ శిల్పి చెక్కి ఉంటాడే పిల్ల నా గంగా.
నీ మీద మన్ను వాడైరో అయ్యో నా రాజు, గాడక నేల వేస్తివిరో పిలగా నా రాజు.
నాకైతే పాట రాదుల్లో నా.
మేమైతే పాటలు పాడుతుంటే మా మామయ్య దెబ్బకే లేచి వచ్చి ఇగో ఈడ కూర్చున్నాడు, ఏం చేస్తుర్రు మీరని.
ఇప్పుడైతే మేము చీకట్లు ఎందుకున్నామంటే రామేశ్వరి కేక్ కట్ చేస్తుంది. అంటే పెట్టవు బుస్
ముఖం మీద అంటుతుంది.
అనుకుంటుంది, ఇంకా అంటు పెట్టేస్తలే. ఇంతసేపా నేనైతే
అట్లా పెట్టు, కొసగా పెట్టురా.
ఇంకోటి గీకియా
చేయగలుగుతుంది.
ఏం కాలేదు.
ఎటువైనా మన చేతికి వస్తుంది ఫ్రెండ్స్.
అటు వారి
భయం అవుతుందా? దుచ్చుకుంటే ఒకసారి వెళ్ళింది అంటే ముఖం మీద పెడుతుంది, అలా దూరం జరుగుతుంది. ఇది మనతో అవుతుంది. ఓ బుషి
అయిపోయా అయిపోయా.
ఖుషి
ఏయ్ అట్లుంటుంది మనతోటి. మనం అటు పెట్టినామంటే అట్లుంటుంది, నవ్వుతుంది.
వచ్చింది.
మన ఇంట్లో మందం కూడా చిన్నది, బయటకైతే పెద్దది తిను కాదా రావాలి.
అవును.
కట్ చేయిక
చాకదే
చాకు నీకైతే
వద్దా? అటు చూడు,
పట్టుకో. అటే వచ్చాను. Thank you friends, me support వలన మేము కేక్ కట్ చేస్తున్నాం. Thank you, love you all.
ఇటు పట్టుకోరాదు, నా చైన్ పట్టుకోరాదు.
చెయ్యి అట్లా పట్టుకోండి.
ఇక మీరు చూస్తారు కదా, మీకే తినదు ఫస్ట్.
మీరందరు మా దగ్గర లేరు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మీకోసమే, మీ వల్లనే మేము కేక్ కట్ చేసినాం కాబట్టి ఫస్ట్ మీకే పెట్టాలి కాబట్టి ఇటు మీ దిక్కు చూపిస్తున్నాం.
ఎందుకంటే
మీరు తినలేకపోయినా
మీరు మా ఇంటికి వచ్చినా రాకపోయినా ఇదే అనుకొని ఇదే వీళ్ళ ప్రేమ అభిమానాలు మీ ప్రేమ అభిమానాలకు స్వీకరించుకొని తీసుకోండి, తినండి.
సుడకూరి సుడకూరి తినరు ఇక, దమ్ము లేట్ అవుతుంది, కూలి పోతుంది. మీ వంతుకు నా రామేశ్వర తింటా తిను.
టిట్టిరి టిట్టిరి యూట్యూబ్ టేకే. కానీ అటు పెడితే మంచిగా పడేది కావచ్చుగా.
జకాస్ ఇంకా
టేకే టేకే
రావాలి పెట్టు.
పెట్టరా అది.
టేకే టేకే టేకే. ఇలాగే మరి ఇలాంటి మరెన్నో సబ్స్క్రైబర్స్ జరుపుకోవాలని ఈ కేకు తినండి మనస్ఫూర్తిగా.
దానైనా
నీ యూట్యూబ్లో కూడా 10K సెలబ్రేషన్స్ వరంలో జరుపుకోవాలని నువ్వు కూడా కేక్ తిను.
ఇదగట ఇటు ఇది పట్టుకో. పనుకున్న లేచిన దెబ్బకే పాటలు పాడితే అట్లా వాడతాయి కదా. లే తింటావా ఇంకెంత పెట్టనా? కొంచెం తిను.
మామయ్యకి కట్ చేసి కొంచెం తిను.
తర్వాత చెప్తాం అయితే. కానీ ఇప్పుడు మన ముగ్గురిట్లో ఎవరు తింటారంటే బాగా
ఆ మామయ్యకి
అది తింటావా? తింటావానే తిను.
తింటాడు.
అది కూర్చొని నిమ్మలం తిను పోయ్యా.
నేనైతే వీళ్ళందరికంటే చాలా fast friends.
నాకు అది వద్దు.
Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.